Narendra Damodar Das Modi.
Hello, welcome to Bashetti world. ప్రతిదీ కొత్తదే.
Like, subscribe and share my channel. Thank you.
bell కొట్టండి, గంట కొట్టండి.
గంట కొట్టండి.
ముచ్చింతల్ సమతామూర్తి విగ్రహము.
ఓని
ఈ వీడియో ఇట్లా కొట్టు బిడ్డ, వీడియో కొట్టు.
సమతామూర్తి దగ్గరికి ఈరోజు రావడం జరిగింది.
అవుతుందా?
చూడండి, ఎంట్రన్స్లో ఉన్నాము. ఇది బస్ పార్కింగ్ ఏరియా. ఎంట్రన్స్లో దిగడము.
బస్సులన్నీ చూడటానికి వచ్చాయా?
జనం సాటర్డే సండే అయితే బాగా మంది.
చాలా బాగుంది, పెద్దగా ఉంది. విశేషాలు చెప్తాను, చూస్తూనే ఉండండి. దగ్గరలో నుండి సమతామూర్తి, ఇంకా దగ్గరలో సమతామూర్తి.
పెట్టుడేమో పెట్టిపోదామా?
ఈవినింగ్ చూస్తే లైటింగ్ వీటింగ్ అలా తిప్పుకోవాలి, అలా అలా తిప్పేసి వాళ్ళకి. జై బోలో భారత్ మాతా కీ జై.
గరుత్మంతుడు.
ఉందా చూడు, అటు నుంచి మీదికి దగ్గర నుంచి దిగి గట్ల శుద్ధి చేయించిన అదేమైనా అవుతుంది కానీ బొమ్మ ఉంటుంది.
ఎండ ఎదురెండ ఉంది.
బాగా ఎండుండుకు వస్తలేదు.
ప్రత్యేక పూజలు. Contact number. Statue of Equality social media follow to know more about updates. ఇది స్కాన్ చేయండి, మీకు ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. Preview theatre Shriman Amit Shahji. ప్రణవ ఘంట లీలాచల నీరాజనం శ్రీమన్ కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు. నరేంద్ర దామోదర్ దాస్ మోడీ.
గంట కొట్టండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్, గంట కొట్టండి, మర్చిపోకండి. Bye bye.